పిఎంసి ప్రేక్షకులకు నా నమస్కారములు. నా పేరు బ్రహ్మర్షి దేవరపల్లి గోపాలరెడ్డి, మాది ధర్మవరం. ఈరోజు మనం భగవద్గీత సాంఖ్యయోగంలో భగవద్గీత జ్ఞానాన్ని గురించి తెలుసుకుంటున్నాం. ముందు ఎపిసోడ్లో సుఖదుఖాలు, లాభనష్టాలు, జయాపజయాలు వీటి పట్ల ఎవడైతే ఫలాపేక్ష లేకుండా కర్తవ్యత దృష్టితో కర్మలు చేస్తే వానికి పాపము అంటదు, పుణ్యము అంటదు, పుణ్యపాపాలు అంటవు అనే విషయాన్ని గురించి తెలుసుకుంటున్నాం. ఆ ఆ విషయాన్ని ఇంకా కొంచెం వివరంగా చెప్పుకుంటూ పోదాం. అలాగే ఒక కథ చెప్పా. కుంతీమాత అడవుల్లో ఉన్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు అక్కడికి వెళ్తే ఆమెను ఒక వరం కోరుకోమని అడిగి అక్కడ వాళ్ళ పరిస్థితిని చూసి ఏదైనా నువ్వు వరం కోరుకో అని కృష్ణ భగవానుడు అడిగినప్పుడు ఆమె, కృష్ణ నువ్వు నేను అడిగిన వరాన్ని నువ్వు ఇవ్వలేవులే అంటుంది. అంటే నేనెవరో తెలుసా అత్త అంటే నేను భగవంతుణ్ణి అంటాడు భగవానుడు. నేను భగ నువ్వు భగవంతునివే అంటాడు. మరి భగవంతుడు ఇవ్వలేదంటే ఏమీ ఉండదు కదంటే, భగవంతుడు ఇవ్వలేదంటే ఏమీ లేదు కానీ నేను అడిగినది నువ్వు ఇవ్వలేవులే అంటది. అన్న తర్వాత ఆమె కోరుకోమని బలవంతం చేస్తే, నేను అప్పుడప్పుడు నాకు కష్టాలతో పాటు సుఖాలు కూడా ఉంటాయి, సుఖాలు ఉన్నప్పుడే నిన్ను ఎక్కువ మర్చిపోతుంటుంటా కృష్ణ, కాబట్టి కష్టాలుంటే నిరంతరము నావు నా హృదయంలోనే ఉంటావు, అంతకంటే భాగ్యం ఏముందయ్యా, ఎన్ని జన్మల్లో ఎత్తామో, ఇప్పటికి ఎన్నిసార్లు పుట్టామో, ఎన్నిసార్లు చచ్చామో, దానివల్ల ప్రయోజనం ఏముంది, నిన్ను నా హృదయంలో పెట్టుకొని నేను శరీరాన్ని వదిలితే అంతకంటే మహాభాగ్యమా, కాబట్టి నాకు నిరంతరము కష్టాలు కావాలి కృష్ణ, ఇవ్వు, మరి ఇవ్వగలవా ఇవ్వు అని అడిగింది. అడిగేప్పటికి కృష్ణుడు అవాక్కై పోయాడు. తర్వాత ఆయన పూర్తిగా తన్మయుడైపోయాడు. అబ్బా ఎంత గొప్ప అద్భుతమైన విషయం అడిగావత్తా అని అంటాడు భగవానుడు. అన్న తర్వాత నాకు నిరంతరము కష్టాలు కావాలని అడుగుతుంది. ఎవరు అడుగుతారు మనం కష్టాలు కావాలో నిరంతరం అని అడిగే వాళ్ళు ఎవరున్నారా? భగవంతుడా నాకు ఈ బాధల నుంచి తప్పించు, భయాల నుంచి తప్పించు, నాకు ఈ కా ఈ యొక్క విముక్తి, ఈ దుఃఖాల నుంచి నన్ను బయటపడేయి అని చెప్పి అడిగే వాళ్ళే ఉంటారు. కానీ నువ్వు ఏమిచ్చినా నాకు అది ప్రసాదంగానే ఉంటుంది, నువ్వు కష్టాలు ఇస్తే ఇంకా మరీ గొప్ప ప్రసాదమే నాకు అనేవాళ్ళు ఈ లోకంలో ఎవరైనా ఉంటారా? ఎవరు? ఒక కర్మయోగి అట్లా ఉంటుంది. ఆమె కర్మయోగి, కర్మయోగి కాబట్టే ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా అంతా భగవత్ ప్రసాదంగానే భావించి స్వీకరించింది. స్వీకరించింది కాబట్టి ఆ మహాతల్లి ముక్తురాలు కాగలిగింది. అటువంటి ముక్తి కావాలి అంటే, హృదయ పరిశుద్ధత కలగాలి అంటే, ఫలితాన్ని ఆశించుకోకుండా కర్మలు ఎవరైతే చేస్తారో అది భగవత్ ప్రీత్యార్థమై ఎవరైతే చేస్తూ వెళ్తారో అదంతా ఏ కష్టం వచ్చినా, లాభం వచ్చినా, నష్టం వచ్చినా, ఏదొచ్చినా భగవంతుని ప్రసాదంగా భావించి చేసే వాళ్లకు వాళ్లకు భగవంతుడు యొక్క స్థితి, ఆ ముక్త స్థితి అనేది అరిచేతిలో నిమ్మ పండే అంత సులభంగా ఉంటుంది. వాళ్లకు దాని గురించి పెద్ద కష్టం ఏమీ ఉండదు. కాబట్టి ఆ త్యాగం వల్లే ఆ స్థితి ఏర్పడుతుంది. అది త్యాగం, ఎందుకంటే సమర్పితం, పూర్తిగా తన్ను తాను సమర్పించుకోవడం. అదే చెప్పే కదా ముందు ఎపిసోడ్లో, పత్రం పుష్పం ఫలం తోయం ఏమో భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తి పహృతం అస్నామి ప్రియతాత్మనః. పత్రం కానీ పుష్పం కానీ ఫలం కానీ తోయం కానీ ఎవరైతే భక్తితో నాకు సమర్పిస్తారో ప్రీతితో దాన్ని నేను స్వీకరిస్తాను అని చెప్పాడు కదా భగవానుడు. ఏ పత్రము? శరీరం అనే పత్రాన్ని, మనస్సు అనేటువంటి మనోఫలాన్ని, తర్వాత హృదయ పుష్పాన్ని, తర్వాత ఆ తన్వయత్వంలో భగవంతుని తన్వయత్వంలో వచ్చేటటువంటి ఆనంద బాష్పాలు ఒక్క బొట్టు కింద పడినా అది నాకు ఎంతో ప్రీతికరంగా ఉంటుంది అని చెప్పాడు కదా భగవానుడు. అది భక్తి అంటే. అంతేగాని మనం కృత్రిమంగా చెట్టు కాసిన పండో ఫలమో కాయో ఏ పుష్పమో తీసుకుపోయి లేదా ఏదన్నా ఏట్లో ఉండేటటువంటి నీళ్ళు తీసుకుపోయి సమర్పిస్తే అది మనసొత్తు కాదు. నాది అని ఏదైతే నువ్వు అనుకుంటాండవో దాన్ని భగవంతునికి సమర్పితం చేస్తే దాన్నే భక్తి అంటారు అని చెప్పుకున్నాం కదా. అలా కర్మయోగం అంటే ఏమి? సుఖదుఖే సమయకృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. సుఖదుఖములు లాభనష్టములు జయాపజయములు అను వాని యొక్క కర్మ ఫలితములందల ఆపేక్షను వదిలి, అనగా ఎట్టి ఫలితం వచ్చినను సమముగానే చూచుచు నీ కర్తవ్యము యుద్ధమునర్పుము. ఇట్లు ఫలాపేక్షను వదలి కర్తవ్యములు ఆచరించుట వలన పాపము నిన్నంటదు. నువ్వు ఫలాపేక్ష లేకుండా కర్మ చేయమంటున్నావు కృష్ణ. ఫలాపేక్ష లేకుండా కర్మ చేస్తే దీనివల్ల అంత గొప్ప ప్రయోజనం ఏముంటుంది అని అంటుందేమో అంటాడేమో అని వెంటనే ఆయన భగవానుడు చెప్తున్నాడు. నేహ విక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయితే మహతో భయాత్. ఈ యోగ మార్గమందు ఎంతవరకు కృషి చేసినా అంతకు తగిన ఫలితము లభించును. నడుమ విరమించినను విపరీత ఫలితములు కలుగవు. అర్జునుడికి డౌట్ వచ్చిందేమో, ఏమని? దీనివల్ల సుఖదుఖాలు లాభనష్టాలు జయాపజయాలు దీంట్లో సమబుద్ధితో ఫలాపేక్ష లేకుండా కర్మ చేస్తే పుణ్యపాపాలు ఎట్లా తొలగుతాయి అనుకున్నాడేమో. ఇది ఎంతవరకు ఒకవేళ ఇది పూర్తిగా చేస్తే ఆ స్థితి వచ్చినటువంటి వాడు ఆ పుణ్యపాపాలకు అతీతుడు అవ్వచ్చు, యోగ సిద్ధి పొందినవాడు. యోగం మొదలుపెట్టి అంతో ఇంత చేసి దాంట్లో పూర్తిగా సిద్ధిని పొందకముందే జారిపోతే ఎట్లా ఏమైనా ఫలితాలు ఉంటాయేమో అని ఆయన మనసులో కలిగిందేమో. ఎందుకంటే అడగకనే పెట్టే అమ్మ భగవంతుడు. కాబట్టి వెంటనే తీసుకున్నాడు ఆయన. ఏమని, ఈ డౌట్ వచ్చిందేమో అర్జునులో, అందుకే కృష్ణుడు చెప్పాడు, నేహవిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయితే మహతో భయాత్. ఈ యోగ మార్గమందు ఎంతవరకు కృషి చేసినా అంతకు తగిన ఫలితము లభించును. నడుమ విరమించినను విపరీత ఫలితంలో కలుగవు, కొద్దిగా అనుష్ఠించినను సంసార మహాభయము నుండి రక్షించును. అంటే చావు పుట్టుకల నుంచినే కూడా బయటపడే అవకాశము, కొద్దిగా అనుష్ఠించినా కూడా అంత గొప్పగా ఫలితాన్ని ఇస్తుంది అర్జున అంటున్నాడు. స్వల్పమప్యస్య ధర్మస్య అంటాడు. ధర్మాన్ని స్వల్పమున, స్వల్పమప్య స్వల్పము అన్నాడు. అల్పము అంటే, అల్పము అంటే పూర్తి తక్కువ, స్వల్పం అంటే పూర్తి తక్కువ అని కాదు. స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయితే మహతో భయాత్ అంటాడు. ఆ స్వల్పంగా అయినా నువ్వు ఆ కర్మ అంటే హృదయపూర్వకంగా చేసింది, అల్పకర్మ కాదు అది, స్వల్పకర్మ. అది కొద్దిగా అయినా గొప్ప కర్మ చేసావు. అల్పమంటే కోరింది అల్పమైన దాన్నే, ఫలితం వచ్చేది కూడా అల్పమైంది. ఇక్కడ కోరింది అల్పమైన స్వల్పమైన వచ్చేది మాత్రం పెద్ద ఫలితం అర్జున అని చెప్తున్నాడు కృష్ణుడు. చాలా అద్భుతంగా చెప్పాడు. స్వల్పం అప్యస్య ధర్మస్య, ధర్మము అంటే నువ్వు ఆచరించాల్సింది ఏదైతే ఉందో, నీ స్వధర్మం ఏదైతే ఉందో ఆ స్వధర్మము ఆచరించడంలో నువ్వు పర్ఫెక్ట్గా ఆచరిస్తే మాత్రం దానివల్ల ఫలితం మాత్రం చాలా గొప్పగా ఉంటుంది అంటాడు భగవానుడు ఇక్కడ. ఏమి ఏం గొప్పగా ఉంటుంది, ఎక్కడి వరకు పోతుంది అంటే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయితే మహతోభయాత్, మహాభయాల నుంచి కూడా నిన్ను బయట పడేయగలుగుతుంది అని చెప్పి నేహవిక్రమనాశోస్తి ప్రత్యవాయో నవిద్యతే, ప్రత్యవాయో నవిద్యతే అన్నాడు. ప్రత్యవాయ దోషాలు ఉండవు దీనికి. ఎంత చేస్తే మనం మామూలుగా ఒక మంత్రం జపించినా, ఒక యజ్ఞం చేసినా, ఒక యాగం చేసినా, ఒక దానం చేసినా, ఒక ఏదైనా గొప్ప పుణ్యకర్మ చేసినా, చేసే ప చేసే పనిలో ఏదైనా కరెక్ట్గా పర్ఫెక్ట్గా చేయకపోతే ఫలితాలు వ్యతిరేకంగా కూడా ఉంటాయి. దానం ఇచ్చేటప్పుడు దానం కదా, ఎవరికైనా దానం అని ఎవరికి పడితే వారికి ఇచ్చావనుకో, నువ్వు తీసుకు నీ నీతో తీసుకు నువ్వు ఇచ్చినటువంటి దానము అపాత్రకు గురైందనుకో, అక్కడ దాని దానివల్ల దోషాలు కూడా మనకు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒకసారి ఒక కటికవాడు రెండు గోవులను కొనుక్కొని కటిక తోలుకొని వస్తున్నాడు, కటిక అప్పగించడానికి, అంటే కబేలాలకు తీసుకొస్తున్నాడు కొనుక్కొని. అడవిలోకి వచ్చాడు, గస్ అయిపోయింది వాడికి, దాన్ని తోలలేక. ఇక నా పని అయిపోయిందని దాన్ని వదిలిపెట్టాలనుకున్నాడు. ఆవులను విడిచిపెట్టి, ఆవు ఆవులను విడిచిపెట్టి ఇక తలకాయ పట్టుకొని కూర్చున్నాడు. ఇంక నా వల్ల కాలేదు, నడిచే కూడా సాధ్యం కాలేదని. అప్పుడే కొంచెం దూరంలో పొగ కనపడింది. ఇదే ఇక్కడ పొగ వస్తుందంటే ఎవరో ఇక్కడ మనుషులు ఉన్నారు, ఇక్కడ ఆహారం దొరకచ్చేమో అని చెప్పి అప్పటికప్పుడు ఆవులను మళ్ళీ తిరిగి ఆ చెట్టుకు కట్టేసి అక్కడికి వెళ్తాడు. వెళ్తే అక్కడ భోజనాలు పెడుతుంటారు. ఆ భోజనం తింటాడు. ఆ భోజనం తిని వచ్చి మళ్ళా తిరిగి కబేలాలకు తోలుతాడు వీడు ఆ గోవులను. తోలితే వాడికి పాపం, ఆ కబేలాలకు ఆ గో గోహత్య పాపము వీడికి వస్తుందా, వాడికి వస్తుందా? ఎవరికి అన్నం పెట్టినోనికి వస్తుందా? అన్నం పెట్టినోనికి కూడా వస్తుంది. ఎందుకు వస్తుంది వానికి అన్నం పెట్టినోనికి? వానికి ఏం సంబంధము అంటావా? వీడు ఆ వాడు అన్నం పెట్టకపోతే వీడు గోవులను తోలిండడు, హత్య జరిగిండదు. ఆ గోవులు వాడు అన్నం పెట్టినాడు, వాడేమి వీనికి ఏమని గోవులు తోలుతాడని అన్నం పెట్టలేదు కదా అనొచ్చు. వాడు కోరి చేశాడు. ఏం చేశాడు? వాడు పుణ్యం రావాలని యజ్ఞం చేస్తున్నాడు. ఇక్కడ ఆ యజ్ఞంలో వాడు అన్నం పెట్టాడు. ఆ యజ్ఞ ఫలం పుణ్యం రావాలని కోరుకున్నాడు. పుణ్యం రావాలని కోరుకున్నాడు కాబట్టి పుణ్యం రావాలని కోరుకున్నప్పుడు అది దేనికైతే ఉపయోగిస్తాడో దాంట్లో పాపం కూడా వస్తుంది. ఒక ఒక మనిషి ఒక బావి తవ్విస్తాడు, నాలుగు నాలుగు రోడ్లు కూడల్లో బావి తవ్వించాడు అనుకో. బావి తవ్విస్తే వాడికి పుణ్యం వస్తుందా పాపం వస్తుందా? ఎక్కడ నీళ్ళు లేని ప్రదేశంలో ఒక చోట నాలుగు రోడ్లు కూడే చోట అన్ని దారులంటూ వచ్చే వాళ్లకు దప్పిక తీర్చడానికి వాడు బావి తవ్వించాడు, త్రవించాడు. అది త్రవించిన తర్వాత ఆ బావిలో నీళ్లు తాగితే పుణ్యము వస్తుంది. ఎందుకు తవ్వించాడు? ఏది ఆ యొక్క దప్పికి తీర్చడానికి తాగించాడు. ఊరికే దప్పికి వాళ్ళకి దప్పికి తీర్చడానికని కర్తవ్యం, నా కర్తవ్యం, నేను మా నా కర్తవ్యం, నేను మానవ జన్మ ఎత్తాను, నాకు ధనం ఉంది, పది మందికి ఉపయోగపడాలని నువ్వు చేసి దాని నుంచి ఆశించుకుంటే దాని విషయం వేరు. ఇక్కడ సకామ కర్మ ఆశించాడు, వాడు కూడా పుణ్యం కావాలన్నాడు. పుణ్యం కావాలన్నప్పుడు పాపం కూడా వెంట వస్తుంది అర్జున. ఎవడైతే పుణ్యాన్ని కోరతాడో వాడికి పాపం కూడా ఉంటుంది. అందుకే పుణ్యం కావాలని చేసేవాడు మాత్రము పాత్ర పాత్ర విశిక్షణ బట్టి చేయాల. పుణ్యం కా కాకూడదు, నా కర్తవ్యం నేను చేయాల, మంచి పని అని అని తోచింది నాకు, ఈ మంచి పని చేస్తానని చేసేవానికి పుణ్యము లేదు పాపము లేదు, పుణ్యపాప ఫలితాలు లేవు. ఇక్కడ సకామ భావంతో ఎవడైతే కర్మ చేస్తాడో వాడికి పాపం కూడా అంటుతుంది. ఎందుకు స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయితే మహతో భయాత్ అంటే దీనివల్ల ప్రత్యవాయ దోషం, వ్యతిరేకమైన ఫలితాలు లేవు దీంట్లో. దానిలో మాదిరి అటువంటి కర్మలు చేయడం వల్ల వ్యతిరేక ఫలితాలు కూడా ఉంటాయి. కాబట్టి అర్జున, వ్యతిరేక ఫలితాలు అనేటివి ఇక్కడ ఈ సకామ సకామ కర్మ మాదిరి నిష్కామ కర్మలో లేవు. అందుకే భగవానుడు దుష్కర్మలను ఎంతగా నిరసించాడో సత్కర్మలు సకామ కర్మలు కూడా అంతగానే నిరసించాడు. సత్కర్మ చేయొచ్చు, మంచి కర్మ. సత్కర్మ అంటే మంచి కర్మ, సకామ కర్మ అంటే తను ఫలితాన్ని ఆశించి చేసే మంచి కర్మ. ఇక్కడ సకామ కర్మ అంటే ఫలితాన్ని ఆశించి చేస్తాడు. ఫలితాన్ని ఆశించుకోకుండా మంచి పని చేస్తే అది యోగం అవుతుంది, లేదంటే ఇది కర్మ అవుతుంది. ఈ కర్మ ఫలితము దాని నుండి పాపము రావచ్చు, తర్వాత పుణ్యము రావచ్చు. ఇది అది ఇది కావాలనుకుంటే ఖచ్చితంగా అది ఖచ్చితంగా ఉంటుంది అర్జున. ఒక గుడ్డోన్ని ఇంటికి భోజనానికి పిలిస్తే ఒక విస్తరే ఎలా, రెండు విస్తర్లు ఎలా, ఒక పీట ఎలా, రెండు పీటలు ఎలా, రెండు విస్తర్లు వేయాల్సిందే. ఎందుకంట వాడు గుడ్డిగా గుడ్డోడు ఒంటరిగా అలా రాలేడు, వాడు తోడు ఇంకోడిని పట్టుకొచ్చుకుంటాడు, వాడు లేకుండా వీడు రాడు. వచ్చిన వాళ్ళు ఇద్దరికి రెండు విస్తర్లు వేయాల్సిందే, రెండు పీటలు వేయాల్సిందే. అదేవిధంగా ఈయన్ని పిలిచినావంటే ఎవరిని, పుణ్యాన్ని నాకు కావాలని కోరుకున్నావంటే పాపం కూడా దాని వెంటే ఉంటుంది. కాబట్టి అర్జున, నువ్వు సకామ కర్మలను వద్దు, నీకు నిష్కామ కర్మనే నువ్వు ఆచరించు. అందుకే వేదాల్లో ఎంతో చెప్తాడు కర్మకాండలో, ఎంతో కర్మకాండ ఎంత అంటే వేదం అంటే చాలా భాగం, ఎక్కువ భాగం కర్మకాండే ఉంటుంది అంటారు. ఎక్కువ కర్మకాండలే అంటే ఇట్లాంటివి పుణ్యకర్మలు, ఏదైనా పుణ్యకర్మలు, యజ్ఞాలు, యాగాలు, వ్రతాలు, దానాలు, ధర్మాలు, అవి చేయి ఇవి చేయి. మన బ్రాహ్మణుల దగ్గరికి పోతే ఇవే చెప్తారు మనకు ఎక్కువ. ఈ యోగ బుద్ధి, యోగంతో నువ్వు ముక్తిని పొందు అడిగేవాడు లేడు, వాళ్ళు చెప్పను చెప్పరు. ఎందుకంటే వీటి వరకే ఇక్కడ మూడు మూడు కాండలు ఉంటాయంటారు భగ వేదంలో, కర్మకాండ, ఉపాసనాకాండ, జ్ఞానకాండ. కర్మకాండ వరకే ఆగిపోతారు, ఉపాసనాకాండ కూడా ఎవరో కొద్దిమంది మాత్రమే ఉపాసన చేసేవాళ్ళు. ఇక జ్ఞానకాండ కట్టుకొచ్చేదానికే ఎవరు మిగులుతారో మిగలరు, ఎంతమంది ఉంటారో ఏమో తెలియదు. కాబట్టి ఈ నిష్కామ కర్మయోగము కొద్దిగా చేసిన ఒక మహత్తర ఫలితాన్ని ఇస్తుంది. ఒక రైతు పంట పెట్టాడు అనుకో, పూర్తిగా వ్యవసాయం చేశాడు, భూమిని చదును చేశాడు, విత్తనాలు వేశాడు, వర్షం వచ్చింది విత్తనాలు వేశాడు, బాగా పైరు పెరిగింది, తర్వాత కలుపు తీశాడు, దానికి మందులు కొట్టాడు, అన్నీ బాగా చేసి ఏపుగా పైరు పెరిగింది. తర్వాత వెన్ను వేసే టైంలో వర్షం స్టాప్ అయిపోయింది. అప్పుడు నష్టమా లాభమా? ఏం నష్టం వస్తుందా లాభం వస్తుందా? కనీసం తన కష్టమే పోతుందా ఇంకేమన్నా పోతుందా? తన కష్టమే కాదు, తన పెట్టుబడి కూడా పోతుంది. అదేవిధంగా కోరిక లేకుండా చేసినప్పుడు మాత్రమే దాని ఫలితం అద్భుతంగా ఉంటుంది. కోరికతో చేస్తే సకామ కర్మల వల్ల ప్రత్యవాయ దోషం అంటే అది. అంటే నువ్వు అంతవరకు అంత గొప్పగా చేసిన కర్మైనా నువ్వు కోరి చేసిన దాంట్లో నీకు వ్యతిరేకంగా నువ్వు చేసిన కష్టము పోయి నీకు ఇంకా నష్టం చే పరిస్థితి నీకు కలుగుతుంది. కాబట్టి అర్జున, దాన్ని నిష్కామ భావంతో కర్మ చెయ్యి, పుణ్యపాపాలకు అతీతుడివి కా, నువ్వు మామూలు మనిషివి కాదు, నువ్వు ఆ యోగ్యత నీకుంది, ఉంది కాబట్టి ఆ అర్హత నీకుంది కాబట్టి నీకు చెప్తున్నాను, యోగ బుద్ధితో కర్మ చెయ్యి అని చెప్పి వేదాలు కూడా, వేదాల్లో కర్మకాండ మొత్తంలో కూడా ఇట్లా వ్యతిరేక ఫలితాలు వచ్చే కూడా అవకాశాలు ఉన్నాయని చెప్తూ చెప్తున్నాడు. వ్యవసాయాత్మక బుద్ధి కావాలి, బుద్ధి స్థిరంగా ఉండాలి. స్థిరమైన బుద్ధి కలిగినటువంటి వాడే ఆ నిష్కామ భావంతో కర్మలు చేస్తాడు అని చెప్తాడు ఇక్కడ. వ్యవసాయాత్మక బుద్ధి ఏకేహ కురునందన బహుశాఖ అనంతాచ్య బుద్ధయో వ్యవసాయినాం అంటాడు. ఓ అర్జున, ఈ నిష్కామ కర్మయోగమునందు నిశ్చయాత్మక బుద్ధి ఒకటి అయ్యుండును. కానీ వివేకహీనులైన భోగాసక్తులైన వివేకహీనుల బుద్ధులు చంచలములై ఒక దారి తెన్ను లేక కోరికల వెంట నలువైపులా పరుగులు తీయుచు అనంతములుగా ఎండును. ఎప్పుడైతే కోరికతో మనస్సు బుద్ధి ఉంటుందో వాడి బుద్ధి ఎప్పుడు చంచలంగానే ఉంటుంది, అది నిశ్చలంగా ఉండదు. నిశ్చలమైన బుద్ధి ఉండదు కాబట్టి వాడికి వివేకం కూడా కరెక్ట్గా ఉండదు. అది ఎప్పుడు పరిగెత్తా ఉంటుంది. కోరికల వెంట నలువైపులా పరుగులు తీయచు అనంతములుగా ఉండును అంటాడు. ఈ ఈ నిష్కామ కర్మయోగంలో అట్లా కాదు, నిశ్చయాత్మక బుద్ధి ఒక్కటే ఉంటుంది. వాడు ఏదైతే వాస్తవమో ఏదైతే సత్యమో దాన్ని మాత్రమే ఆచరించి వాడు ముక్తికి దగ్గర అవుతాడు. కాబట్టి అర్జున, ఈ నిష్కామ కర్మయోగమునందు నిశ్చయాత్మక బుద్ధి ఒకటి ఏయుండును. కానీ భోగాసక్తులైన వివేకహీనుల బుద్ధులు, భోగాసక్తులు అంటే భోగాలను కోరుకుండే వాళ్ళు, అట్లా వాళ్ళు భోగాసక్తుల వివేకహీనులు బుద్ధులు అంటాడు. వివేకహీనులు అంటే వాళ్ళకు బుద్ధి స్థిరంగా ఉండదు కాబట్టి అవివేకంతో ఉంటారు. అటువంటి అవివేకం కలిగినటువంటి వివేకహీనులు బుద్ధులు చంచలములై, వాడికి ఎప్పుడు మనస్సు చంచలంగా ఉంటుంది. ఇది చేస్తే ఏమొస్తుందో, అది చేస్తే ఏమొస్తుందో, ఇది చేస్తే ఏమొస్తుందో, దాన్ని దాన్ని చేస్తే ఏమొస్తుందో, ఒకదానిపైన ఒక ధర్మం పైన వాళ్ళ వాళ్ళ మనస్సు నిలబడదు. భోగాలపైన మనస్సు ఎవరికైతే ఉంటుందో వాడు ధర్మం పైన నిలబెట్టుకో ధర్మాన్ని నిలబెట్టుకోలేడు. ఎందుకంటే వాడి మనస్సు చంచలంగా ఉంటుంది. చంచలమై దారి తెన్ను లేక, ఒక దారి వాళ్ళకి తెలీదు, తెన్ను దారి తెన్ను లేదు, చంచలములై వివేకహీనుల బుద్ధులు చంచలముగా ఉండును అంటాడు. కాబట్టి నువ్వు ఆ కోవలేకి నువ్వు చేరద్దు అర్జున అని చెప్పి ఇక్కడ మహత్తరంగా మూడు శ్లోకాల్లో తర్వాత కృష్ణ భగవానుడు చెప్తాడు. వాళ్ళు ఎట్లా ఉంటారు, ఏ దానికి ప్రేరణ అవుతూ ఉంటారు, వాళ్ళని ప్రేరేపించే స్థితులు ఎలా ఉంటాయి అని చెప్పి చెప్తాడు. ఇక్కడ ఈ శ్లోకంలో చెప్పాడు, వ్యవసాయాత్మక బుద్ధి అంటే పూర్తిగా స్వచ్ఛంగా మంచి రైతు అయితే వాడు ఎలా పంట పెట్టి దాన్ని పంట తీస్తాడో ఆ విధంగా వాడు నిశ్చలంగా ఏం చేయాలో, ఏ పని చేయాలో ఆ పని ఎప్పుడు చేయాలో అప్పుడు చేస్తాడు. ఇప్పుడు అట్లా కాదు, విత్తనం వేయాల్సినప్పుడు ఏదో కలుపు తీయాల్సినప్పుడు విత్తనం వేస్తాడు, విత్తనం తీసినప్పుడు కలిపేస్తాడు, ఈ మందు కొట్టాల్సినప్పుడు ఈ మందు కొట్టాల్సినప్పుడు ఇంకోటి కొడతాడు, ఇంకోటి కొట్టాల్సినప్పుడు ఇంకోటి కొడతాడు. వాడికి ఏమీ అర్థం కాదు, అవివేకం. అట్లా కాకుండా ఒక రైతు, పర్ఫెక్ట్ అయిన రైతు, దానిపైన పరిజ్ఞానం ఉండే రైతు ఏ విధంగా పంట తీస్తాడో, పంట తీసి ఫలాన్ని పొందుతాడో అదేవిధంగా ఇక్కడ జ్ఞాని అనే యోగి అనేవాడు, ఆ కర్మయోగి అనేవాడు, ఫలితాన్ని ఆశించినటువంటి వాడు పని చేసే దాంట్లో అంత పటుత్వం ఉంటుంది వానికి. ఫలితాన్ని ఆశించే ఆశించి చేసేవానికి పంటలో పంట పెట్టడంలోనూ దానిపైన పటుత్వం తక్కువ. ఎందుకంటే ఇప్పుడు మా ఒక మామిడి చెట్టు నాటామనుకో ఇంటి ముందు, మామిడి చెట్టు నాటిన తర్వాత మామిడికాయలు కాయాలా, ఎప్పుడు కాస్తాయా ఎప్పుడు కాస్తాయా ఎప్పుడు కాస్తాయా అనేవాడు బాగా దాన్ని పెంచి పోషిస్తాడా? ఆ చెట్టును మంచి ఫలాలు ఇస్తుందా? లేదా నేను ఈ చెట్టును నాటానని చెప్పి దానిపైన శ్రద్ధతో పనిచేసేవానికి ఫలాలు ఎక్కువ వస్తాయా? వాడు కోరడు. వాని దృష్టి అంతా పెంచడంలో ఉంటుంది చెట్టును. చెట్టను చెట్టు పెంచడంలో ఆలోచిస్తూ వాడు పెంచుతాడు కాబట్టి ఆటోమేటిక్గా ఫలితాలు అవంతగా వస్తాయి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ ఈయన ఈయన పరిస్థితి అది కాదు. ఎప్పుడెప్పుడు కాస్తాయో ఎప్పుడెప్పుడు వాని దృష్టి అంతా ఫలితం పైన ఉంది కానీ పని పైన లేదు, వాడికి కర్తవ్యం పైన లేదు, ఫలితం పైన దృష్టి. కాబట్టి అర్జున, ఎప్పుడు కూడా ఫలితాన్ని ముందు పెట్టుకోవద్దు, పనిని ముందు పెట్టుకో, ఫలితం వెనకల. అది నీడలాంటిది. ఆటోమేటిక్ ఇది ఎలా ఎలా వెళ్తే అది అలా వెళ్తుంది, ఇది ఎంత స్పీడ్లో ఉంటే అదంత స్పీడ్లో ఉంటుంది. దాని గురించి ఆలో దాని గురించి ఆలోచించేవాడు ఇక్కడ ముందుకు వెళ్ళలేడు, జాగ్రత్త అని చెప్పి ఈ శ్లోకంలో ఆయన పూర్తిగా ఈ జ్ఞానాన్ని ప్రబోధించాడు అని చెప్పి ఇక్కడి నుంచి ఇక్కడ మూడు శ్లోకాలు కంటిన్యూలో చెప్తాను చెప్తాను ఈ మూడు శ్లోకాలు మహాద్భుతమైనటువంటి శ్లోకాలు. యామిమాం పుష్పితాం వాచాం ప్రవదంత్యా విపచ్చితః వేదవాదరతాః పార్థ నాణ్యదస్తితి వాదినః కామాత్మనః స్వర్గపరా జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళం భోగైశ్వర్య గతిం ప్రతి భోగైశ్వర్య ప్రసక్తానం తయాపహృతచేతసాం వ్యవసాయాత్మక బుద్ధి సమాధౌన విధీయతే అంటాడు. ఓ అర్జున, ప్రాపంచిక జనులు, ఓ అర్జున ప్రాపంచికమైనటువంటి జనులు, ఓ అర్జున వివేకహీనులైన జనులు ప్రాపంచిక భోగములందే తలమునకలయుందురు. అట్టివారు కర్మఫలమును ప్రశంసించు వేదవాక్యముల యొక్క బాహ్యార్థములందే ప్రీతిని వహింతురు, వాటి అంతరార్థముల జోలికి పోరు. స్వర్గమునికి మించినది ఏదీ లేదనియు అదే పరమ ప్రాప్యమనియు వారు భావింతురు. స్వర్గములందల ఆసక్తితో వివిధ సకామ కర్మలను ఆచరించుచు ప్రీతిని గూర్చు ఇచ్చక పలుకులు పలికెదరు. ఈ ఇచ్చక మాటలు ఉచ్చులోబడిన భోగైశ్వర్యాసక్తులైన అజ్ఞానులు బుద్ధులు భగవంతుని లక్ష్యముగా గల సమాధి యందు స్థిరముగా ఉండవు. ఎంత అద్భుతంగా చెప్పాడంటే అంత అద్భుతంగా చెప్పాడు. ఓ అర్జున, వివేకహీనులైన జనులు ప్రాపంచిక భోగములందే తలమునకలయిందురు. అట్టివారు కర్మబలములను ప్రశంసించు వేదవాక్యముల యొక్క బాహ్యార్థములందే ప్రీతిని వహింతురు, వాటి అంతరార్థముల జోలికి పోరు. స్వర్గమునికి మించినదేదియు లేదనియు అదే పరమ ప్రాప్యమనియు వారు భావింతురు. భోగైశ్వర్యములందలి ఆసక్తితో వివిధ సకామ కర్మలను ఆచరించుచు ప్రీతిని గూర్చు ఇచ్చకపు పలుకలు పలికెదరు. ఈ ఇచ్చకపు మాటలు ఉచ్చులోబడిన భోగైశ్వర్యాసక్తులైన అజ్ఞానులు బుద్ధులు భగవంతుని లక్ష్యముగా గల సమాధి యందు స్థిరముగా ఉండవు అని చెప్పాడు. దీనికి బాగా అర్థం చేసుకోవాల. వివేకహీ వివేకహీనులైన జనులు అంటే అవివేకంతో ఉన్నటువంటి వాళ్ళు, వివేకహీనులైన జనులు ప్రాపంచిక భోగములైందే తలమునకలైందురు. అంటే వాళ్ళు నిరంతరము తలమునకలవడం అంటే నిరంతరము దాని గురించి ఆలోచిస్తారు, ఆ పనే చేస్తారు, దాంట్లోనే తిరుగుతూ ఉంటారు కానీ ఇక వేరే దాని గురించి ఆలోచించరు. మానవ జీవితం వచ్చింది కదా, ఇది మహాద్భుతమైంది కదా, ఇది ముక్తికి సంబంధించింది కదా, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో అతి ఉత్తమమైన జన్మ తెచ్చుకొని మనం కూడా ఏమైనా పశుపత్యాదుల మాదిరే జీవిస్తున్నామా, లేకపోతే మానవునిగా జీవిస్తున్నామా? ధర్మాధర్మాలు మనకు తెలుసు కదా, భగవంతుడు రెండు గొప్ప వరాలు ఇచ్చాడు కదా. భగవంతుడు భగవంతుని భగవంతుని పొందడానికి అటు దేవతలకు కానీ ఇటు పశుపత్యాదులకు కానీ లేనటువంటి గొప్ప సౌలభ్యం మానవ జన్మకి ఇచ్చాడు కదా. దీన్ని ఉపయోగించుకొని ముక్తిని పొందాలి అని ఎంతమంది ఆలోచిస్తారు? ఆలోచించే వాళ్ళు బహు తక్కువ. ఎక్కడో కానీ ఈ ముక్తి వాంఛ ఉండేటటువంటి వాళ్ళు తక్కువ. ఈ మానవ జన్మ ఔన్నత్యాన్ని తెలుసుకునే వాళ్ళు ఎక్కడో కానీ ఉండరు. ఇది మానవ జన్మకు వచ్చి కూడా పశుపత్యాదుల కంటే హీనంగా జీవించడం మొదలు పెడతాము. ఈ కోరికలు ఈ కోరికల్లో పశుపత్యాదులన్నా అవి దానికన్నా దాచుకునే గుణం కానీ దోచుకునే గుణం కానీ లేదు. అవి దాచుకోవు, దోసుకోవు. మానవుడు దాచుకుంటాడు, దోసుకుంటాడు. వీడికి రెండు ఎక్స్ట్రా ఇచ్చాడు. ఏవి? బుద్ధి. ఇది మంచి, ఇది చెడు, ఇది పాపము, ఇది పుణ్యము, ఇది నిత్యము, ఇది అనిత్యము, ఇది శాశ్వతము, ఇది అశాశ్వతము. ఈ ఈ జన్మ ఈ జన్మలో ఏం సాధించాలి? ధర్మబద్ధంగా జీవించాలా, అధర్మబద్ధంగా జీవించాలా? అధర్మబద్ధంగా జీవిస్తే ఏమో ఏం కలుగుతుంది, ధర్మబద్ధంగా జీవిస్తే ఏమొస్తుంది అని తెలుసుకునేటటువంటి బుద్ధిని ప్రసాదించాడు భగవంతుడు. అయితే ఆ బుద్ధిని వేరే ఎట్లా పశుపత్యాదుల కంటే హీనం చేసుకుంటున్నాడు. ఏ ఏ జీవరాశికి లేనటువంటిది బుద్ధి ఒక మానవునికి మాత్రమే ఉంది. ఇక్కడ బుద్ధి ఇచ్చాడు, స్వేచ్ఛ కూడా ఇచ్చాడు. ఏది? నువ్వు బుద్ధినిచ్చి దాని ద్వారా నువ్వు విశ్లేషణ చేసుకొని ఇది మంచి, ఇది చెడు, ధర్మాధర్మ విచక్షణ కలిగినటువంటి బుద్ధిని ఇచ్చి ఆ ధర్మంలో వెళ్తావా అధర్మంలో వెళ్తావా నీకు పూర్తిగా ఛాయిస్ ఇచ్చాడు. నువ్వు ఏ మార్గంలో అధర్మంలో వెళ్ళి పూర్తిగా పతనమవుతావా లేదా ధర్మ మార్గంలో వెళ్ళి పూర్తిగా నువ్వు ఉత్తమగతిని పొందుతావా, అది నీ ఇష్టం అని భగవంతుడు గొప్ప అవకాశం. స్వేచ్ఛ అనేది మానవ జన్మకే ఉంది. ఏ జంతువుకు దానిలకు స్వేచ్ఛ లేదు, అవి ప్రకృతికి అనుగుణంగానే నడుస్తాయి. ఇప్పుడు మనం ఏ పని అప్పుడు చేయాలన్నా అప్పుడు చేస్తాం, మనకిష్టం అది సొంతంగా. ఇప్పుడు ఒక చెట్టు ఉంది, దానికి ఋతువు వచ్చినప్పుడే అది పూత పూస్తుంది, కాయలు కాస్తుంది. ఒక్కొక్క దానికి ఒక ఋతువు ఉంటుంది. ఆ ఋతుకాలంలోనే కాయలు కాస్తుంది, పళ్ళని పుష్పిస్తుంది, తర్వాత కాయలు కాస్తుంది. అదేవిధంగా ఏ టైంలో ఆకులు రాల్చాలో ఆ టైంలోనే ఆకులు రాల్స్తుంది. అది టైం తప్పించి ఆకులు రాల్చవు. అలా ప్రతిదీ కూడా ప్రతి జీవరాశిని ఎత్తుకో అన్నీ తన తన సంబంధించిన దాంట్లోనే ఉంటాయి. కుక్క లాస్ట్ కుక్కట్లా వాడి వీడు అంటాడు. కుక్కలు కూడా అవి వాటి ధర్మాన్ని అతిక్రమించవు. అవి కూడా స్త్రీ పురుష సంభోగం చేయడము చిత్తకార్తెలో తప్ప మిగతా కార్తెల్లో చేయవు. అవి ఒక్క టైంలోనే చేస్తాయి అవి. అయితే మానవుడు అట్లా కాదు, వాడు పూర్తిగా హీనమైపోయాడు. వాడు ఎంత కామానికి బలైపోయాడంటే అంత బలైపోయాడు. ప్రతి విషయం ఎత్తుకో, జంతువులు ఏవైనా ఎత్తుకో వాటి ధర్మాన్ని. ఇప్పుడు ఒక కోడి ఉందనుకో, అవి ఎంతవరకు పిల్లల్ని సాకాలో అంతవరకు సాకుతాయి, పెద్ద చేస్తాయి. తర్వాత దాని టైం దాన్ని సొంతంగా ఆహారము సంపాదించుకుంటుంది అంటేనే అంతవరకు అంత అద్భుతంగా చూసిన పిల్లల్ని కూడా వదిలేస్తాయి. అంతవరకు ఒక గద్ద వస్తే గద్దతో పాటు ఎగురుతుంది, దీనికి అంత ఎగిరే శక్తి లేకున్నా అలా ఎగరాలని చూస్తుంది తన పిల్లల్ని రక్షించుకోవడానికి, అంత తాపాత్రయపడుతుంది. అంత తాపాత్రయపడే జీవి కూడా దాని టైం వచ్చిన తర్వాత దానిలో వైపు కూడా చూడవు. ఇదేంది, పశువులైనా ఏవైనా దాన్ని ఎంటేసుకొని తిరుగుతాయా? పక్షులైనా ఎంటేసుకొని తిరుగుతాయా? అయిపోయింది అటుకి. దానికి దీనికి సంబంధం పెట్టుకోదు. ఒక్క మానవుడు మాత్రం పూర్తిగా బందీకృతుడవుతాడు. తన పిల్లలకు, తన బిడ్డలకు, నా వాళ్ళు నా వాళ్ళు సచ్చే వరకు కూడా వాళ్ళ సంపాదనపైనే వీడు ఆశ ఉండి వాడి సంపాదన కోసమే వీడు ఆలోచిస్తూ ప్రాణాన్ని వదులుతాడు. తర్వాత జన్మ పరంపర కర్మ పరంపరలో ఇరుక్కుంటున్నాడు. ఎంత హీనమైన బతుకంటే అంత హీనమైన బ్రతుకు. మానవ జన్మకు ఇంత స్వేచ్ఛ, ఇంత బుద్ధి తెచ్చుకొని కూడా పశుపత్యాదుల కంటే హీనంగా ప్రవర్తన చేయడము మొదలుపెట్టాడు. కాబట్టి మనం అర్థం చేసుకొని వ్యవహరిస్తే ఏ జంతువన్నీ ఎత్తుకో, ఏదన్నా ఎత్తుకో. ఎందుకంటే వీడికి అన్నీ ఎగస్ట్రా ఇచ్చిన దానికి అన్నీ ఇబ్బందే, అన్నీ భయాలే. మనం మనిషి అత్యద్భుతమైనటువంటి మానవ జన్మ వచ్చి కూడా ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఉత్తమమైన జన్మ తీసుకొని కూడా బుద్ధి స్వేచ్ఛ అనేటటువంటి గొప్ప స్థితులను మనకు రెండు ప్రసాదించిన భగవంతుడు దాన్ని ఉపయోగించుకోకుండా నీచ యోనుల్లో పుట్టినటువంటి ఆ యొక్క పశుపక్షాదుల కంటే కూడా హీనంగా మనం ప్రవర్తిస్తూ వాటి ధర్మాలను అవి ఎంత సక్రమంగా మనము మానవులుగా మనం గొప్పగా జీవించడం కాదు, వాటి గొప్పతనము పశుపక్షాదులను దూర్చుకూడక మనము ఎంతో తెలుసుకోవాల్సింది ఉంటుంది. చూడు, అవి ఎంత నియమ నియమబద్ధతతో జీవిస్తాయో, ఆ నియమబద్ధతతో జీవించుకోకుండా ఎంత మనము దరిద్రంగా వ్యవహరిస్తున్నామో మనము నెక్స్ట్ ఎపిసోడ్లో దీని గురించి పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.